Sizzling Animation Stories.
దేవుడి మీదే భారం. అనగనగా ఒక నది గట్టున సీతాపురం అనే ఒక ఊరు ఉండేది. ఊళ్ళో జనాలంతా ప్రశాంతంగా కలిసికట్టుగా ఉండేవారు. ఆ ఊళ్ళో ఒక గుడి ఉండేది. రోజు గ్రామ ప్రజలు ఆ గుడిలో పూజలు చేసేవారు. గుడిలో ఉండే పూజారిని కూడా బాగా ఆదరించేవారు. అలాంటి పండంటి ఊళ్ళో ఒక సంవత్సరం ఉధృతంగా వర్షాలు పడి నది పొంగి వరదలు వచ్చాయి. ఊరంతా నీళ్లు నిండిపోవడం మొదలయ్యింది. ఊళ్ళో ఉన్న వారంతా వరద నుంచి తప్పించుకోవడానికి తమ ఇళ్లను వదిలి దూర ప్రాంతాలకు బయలుదేరారు. అందులో ఒక పెద్ద మనిషి గుడివైపు పరిగెత్తి అందులోని పూజారి గారిని కూడా వారితో వచ్చేయమని ప్రాధేయపడ్డాడు.
పూజారిగారు, వరద నీళ్లు ఊళ్ళోకి వచ్చేశాయి. ఇంటి గడపల దాకా నీళ్లున్నాయి. పరిస్థితి ప్రమాదకరంగా ఉంది. మేమందరం ఊరొదిలి వెళ్ళిపోతున్నాం. మీరు కూడా మాతో వచ్చేయండి.
నా గురించి మీరు దిగులు పడకండి. నేను నిత్యం సేవించిన ఆ స్వామియే నన్ను కాపాడుతాడు. మీరు వెళ్ళండి నాయనా.
ఈ మాట విని ఆ పెద్ద మనిషి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి నీళ్లు నడుము దాకా వచ్చేశాయి. పూజారి గారు గుడిగట్టున నించుని జపం చేసుకుంటూ ఉంటుంటే ఓ గుర్రపు బండిలో పోతున్న వారు కొంతమంది ఆగి పూజారి గారిని కూడా బండి ఎక్కమన్నారు. కానీ పూజారి గారు మటుకు ఇలా అన్నారు.
నన్ను ఆ దేవుడే కాపాడుతారు. మీరు వెళ్ళండి బాబు.
అని చెప్పి గుడిలోనే ఉండిపోయాడు. ఇంకొంచెం సేపటికి నీళ్లు మెడదాకా వచ్చేశాయి. పడవలో ప్రయాణం చేస్తున్న కొందరు చూసి వారితో వచ్చేయమని బ్రతిమాలుకున్నారు.
పూజారి గారు, మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా? ఇక్కడ ఉండడం చాలా ప్రమాదం అండి. నీళ్లు చాలా వేగంగా వచ్చేస్తున్నాయి. మీరు కూడా మాతో వచ్చేయండి.
అన్నారు. కానీ వారితో కూడా పూజారి గారు ఇలా అన్నారు.
నాయనా, మీరు వెళ్ళండి. నన్ను ఆ దేవుడే కాపాడుతాడు.
చలిలో వణుకుతున్న ఆ పూజారి ముక్కుదాకా నీళ్లు వచ్చేసరికి ఇంకా కంగారు పడ్డాడు. అతి త్వరలోనే గుడి మొత్తం నీళ్లు నిండిపోయాయి. పూజారి గారు దేవుడి ధ్యానం చేసుకుంటూనే గుడి గోపురం ఎక్కి కూర్చున్నారు. కొంతసేపటికి దిగులు మొదలయ్యింది. ఎప్పటికీ వాన ఆగటం లేదు. చలిగా ఉంది. నీళ్ళ ప్రవాహం ఎక్కడా ఆగేలా కనిపించడం లేదు.
దేవుడా, నేను మీకు ఏమి తక్కువ చేశాను? రోజు శ్రద్ధగా పూజలు చేశాను. నిన్నే నమ్ముకున్నాను. అయినా నన్ను కాపాడడానికి నువ్వు రావేంటి?
అని దేవుడితో ఫిర్యాదు చేసుకోవడం మొదలెట్టాడు. దేవుడు ప్రత్యక్షమయ్యాడు.
మూర్ఖుడా, నీకు మనిషిని పంపించాను, బండిని పంపించాను, పడవను పంపించాను. నువ్వే రాకుండా ఇక్కడ తిష్ట వేశావు. నువ్వు నన్ను గుర్తుపట్టకపోతే అది నా తప్పా?
అని మందలించి మాయమైపోయాడు. పూజారికి వెంటనే జ్ఞానోదయం అయ్యింది. చేసిన పొరపాటు గ్రహించి క్షమాపణ కోరాడు. కొంతసేపటికి మరో పడవలో కొంతమంది కనిపించారు.
పూజారి గారు, మీరు ఇంకా ఎక్కడ ఉన్నారని తెలిసిందండి. మాతో రండి, ఇక్కడ ఉండడం అంత మంచిది కాదండి.
అని అన్నారు. పూజారి గారు మరో మాట మాట్లాడకుండా పడవ ఎక్కి తన ప్రాణాలను కాపాడుకున్నారు.